B news ఛానల్కి స్వాగతం. నా పేరు యశస్విని చిత్రాడ. విశాఖ జిల్లా గాజువాక ఆటోనగర్లోని బ్లాక్ గోల్డ్ కార్మికుల సమస్యలను యాజమాన్యం వెంటనే పరిష్కరించాలని, లేని యెడల జిల్లా వ్యాప్తి ఉద్యమం చేపడతామని సిఐటియు విశాఖ నగర్ కమిటీ ప్రధాన కార్యదర్శి ఎం జగ్గునాయుడు తెలిపారు. బ్లాక్ గోల్డ్ యాజమాన్యానికి వ్యతిరేకంగా సిఐటియు ఆధ్వర్యంలో పాత గాజువాక నుండి కొత్త గాజువాక వరకు చేపట్టిన పాదయాత్రలో జగ్గునాయుడు మాట్లాడుతూ, గత 23 ఏళ్లుగా 120 మంది కార్మికులు బ్లాక్ గోల్డ్ కంపెనీలో పనిచేస్తున్నారని, కార్మిక చట్టాలను అమలు చేయకుండా రోజు కార్మికులతో 12 గంటల పాటు డ్యూటీ చేయించి ఇబ్బంది గురిచేస్తున్నారని ఆరోపించారు. కరోనా కారణం చూపుతూ యాజమాన్యం మే 3 నుండి కంపెనీ మూసివేసిందని, దీని వలన కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయని అన్నారు. ఈ నెల 24 లోపు బ్లాక్ గోల్డ్ యాజమాన్యం కార్మికులకు ఉపాధి కల్పించాలని, లేని పక్షంలో కార్మికులకు సెటిల్మెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో జ్యోతీశ్వరరావు, ఈశ్వరరావు, మల్లేశ్వరరావు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
నెలలుగా కార్మికులు పొత్తులుంచడం దుర్మార్గం. 23 సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికులను బయటికి నెట్టాడు అన్యాయం. 23 సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికులను బయటికి నెట్టాడు అన్యాయం. 3 నెలలుగా కార్మికులు పస్తులుంచడం దుర్మార్గం. యాజమాన్యం వెంటనే చర్చలకు రావాలి. యాజమాన్యం చర్చలకు వచ్చి 120 నెలలుగా కార్మికులు పస్తులుంచడం దుర్మార్గం. 3 నెలలుగా కార్మికులు పస్తులుంచడం దుర్మార్గం. కంపెనీ వెంటనే తెరవాలి.
సిఐటియు గ్రేటర్ విశాఖ నగర ప్రధాన కార్యదర్శి. ఆటోనగర్లోని డి బ్లాక్లో బ్లాక్ గోల్డ్ యాజమాన్యం టీఎంటీ ఐరన్ బార్స్ని ఉత్పత్తి చేస్తూ ఉంది. గత 23 సంవత్సరాలుగా 120 మంది కార్మికులతో ఈ సంస్థ పనులు ప్రారంభించింది. ప్రారంభంలో సామాన్యంగా ఒక స్కూటర్ మీద వచ్చినటువంటి యాజమాన్యం ఈ 23 సంవత్సరాల్లో ఈ సంస్థలో కార్మికులు కష్టపడి పనిచేయడం వల్ల వచ్చిన లాభాలతో ఈరోజు వందల కోట్ల రూపాయలు ఆర్జించింది. వ్యాపారాలు కూడా నగరమంతా జిల్లా వ్యాప్తంగా విస్తరించే కార్యక్రమం చేసింది. ఇటువంటి యాజమాన్యం ఇంకా వాళ్ళ ధనదాహం తీరలేదు. మే నెల 3వ తేదీ నుంచి అర్ధాంతరంగా కంపెనీని మూసివేసింది. గత 3 నెలలుగా కార్మికులు మా ఉపాధిని కాపాడండి, కంపెనీ తెరవండి అని చెప్పి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా సరే యాజమాన్యం ఖాతా చేయట్లేదు. మీరు రిజైన్ చేయండి, రిజైన్ చేస్తే మీకు రావాల్సిన సెటిల్మెంట్ ఇస్తామని చెప్పని చాలా దుర్మార్గంగా చెప్తా ఉంది. అంటే వందల కోట్ల రూపాయలు ఇంకా లాభాలు సరిపోలేదు, ఆ కార్మికులతో సెటిల్మెంట్ డబ్బులు కూడా తిరిగాలని చెప్పి ఈరోజు యాజమాన్యం ప్రయత్నించడం చాలా దుర్మార్గ విషయం. నరమాంసము అలవాటు పడి పులి కూడా తన కడుపు నిండితే పక్కన ఉంటుంది. కానీ బ్లాక్ గోల్డ్ యాజమాన్య ధనదాహానికి అడ్డు అదుపు లేదని చెప్పిన విషయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎప్పటికైనా సరే మేనేజ్మెంటు తన ధనదాహాన్ని ఆపి నీ ఆస్తిని పెంచడం కోసం కీలకమైనటువంటి శ్రమ చేస్తున్నటువంటి ఈ 120 మంది కుటుంబాల తాలూకు ఆదుకోవాల్సిన బాధ్యత నీది. కాబట్టి కంపెనీని వెంటనే తెరవాలి, కార్మికుల ఉపాధిని నువ్వు కాపాడాలి. దాంతోపాటు ఈ సంస్థ మీద ఆధారపడినటువంటి 120 కుటుంబాలకి ఉపాధి అవకాశాలు పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్యాయంగా, అర్ధాంతరంగా, చట్టవిరుద్ధంగా కంపెనీని మూసివేసినటువంటి బ్లాక్ గోల్డ్ యాజమాన్యం మీద వెంటనే చర్యలు చేపట్టాలి, కంపెనీ తెరివించాలి, కార్మికుల ఉపాధిని కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మేము ఈరోజు బ్లాక్ గోల్డ్ కార్మిక మద్దతుగా గాజువాకలో ఉన్నటువంటి వివిధ రంగాలకు సంబంధించినటువంటి కార్మిక నాయకులు ఈరోజు ఈ నిరసన ప్రదర్శనలో పాల్గొంటూ ఉన్నారు. యాజమాన్యం ఇప్పటికైనా స్పందించాలి, అధికారులు ప్రభుత్వం స్పందించాలి. మేము ఈ నెల 24వ తేదీన సిఐటియు జిల్లా బాధ్యులతో సమావేశం చేస్తున్నాం. ఆ సమావేశంలో బ్లాక్ గోల్డ్ కార్మికుల తాలూకా ఆందోళన గురించి, ఇక్కడ జరుగుతున్న ద్రోహం గురించి ఖచ్చితంగా చర్చించి ఈ ఉద్యమాన్ని నగర వ్యాప్తంగా చేపట్టే కార్యక్రమాన్ని శ్రీకారం చుడతామని చెప్పని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
పేరు M Rambabu, Auto Nagar workers employees union president. ఈరోజు బ్లాక్ గోల్డ్ యాజమాన్యం చాలా దుర్మార్గంగా మొండిగా వ్యవహరిస్తుంది. బ్లాక్ గోల్డ్ కార్మికులు ఏమీ గొంతం కోరికలు ఏమీ కోరడలేదు. ధరలు పెరిగిపోయే ప్రతి 2 సంవత్సరం ఒకసారి అగ్రిమెంట్ చేసుకుంటారు మాతోటి. ఆ అగ్రిమెంట్ ధరలు పెరిగిపోయే, అలాగే ఈ ధరలకి అనుకూలంగా మాకు జీతాలు సరిపోవట్లేదు కాబట్టి ప్రతి 2 సంవత్సరాలు ఎలా అయితే అగ్రిమెంట్ చేసుకుంటారో అలాగే మాకు కూడా అగ్రిమెంట్ చేయండి సార్ అని ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతిపత్రం తీసుకుని దుర్మార్గంగా కరోనా వంక పేరు చెప్పి, కరోనా వచ్చింది కాబట్టి మీరు 10 రోజులు మీకు సెలవు ప్రకటిస్తున్నానని చెప్పి ఆ 10